నమస్తే, గుడ్ మార్నింగ్ రేవంత్ అన్న గారు. Revanth sir, you are the king of the state. మీరు king of the state. So ఒక ఎగ్జాంపుల్ ఇవ్వగలుగుతారు. కింగ్కి అసలు మనం ఎగ్జాంపుల్స్ ఇవ్వలేము, బట్ ఒక dsc ఆస్పిరెంట్గా నేను ఒక ఎగ్జాంపుల్ ఇవ్వగలుగుతున్నాను. అది కరెక్ట్ అయితే ఆలోచిస్తే మీరు మారుతారు. కనీసం ఈ రోజైనా ఇది మారుతారు అని అనుకుంటాను. ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే, ఒక మూవీ వచ్చింది, బాహుబలి అనే మూవీ. బాహుబలి మూవీలో అక్కడ ప్రభాస్ అన్న హీరోకి కింగ్ ప్రభాస రానాకైనా కింగ్ థ్రోన్ ఇవ్వాలి. కింగ్ థ్రోన్ ఇవ్వాలంటే సో ఫస్ట్ తన కండిషన్స్ పెడుతుంది. ఎవరైతే అక్కడ ఫైట్ చేస్తారో, దాన్ని గెలుస్తారో అప్పుడు కింగ్ థ్రోన్ ఇస్తానని బహిష్మతి వాళ్ళిద్దరికీ కండిషన్ పెడుతుంది. అప్పుడు అక్కడ రానా ఏం చేస్తాడు? థ్రోన్ కోసం he doesn't see the people what they are facing, the problems face చేస్తున్నారా లేదా పిల్లలు, ప్రజలు అని చూడడు రానా. So he is only the eyes is to look for catching the throne. అక్కడ ప్రభాస్ ఏం చేశాడు? ప్రజల్ని చూస్తున్నాడు, ప్లస్ he want అమ్మవారు చెప్పిన మాటకి తను కింగ్ అవ్వాలని అనుకుంటాడు. సో అక్కడ మీరు ఆలోచించండి రేవంత్ రెడ్డి గారు, మీరు కింగ్ ఆఫ్ the state, మీరు బాహుబలి అని నేను ఇప్పటికీ అనుకుంటున్నాను. మీరు బాహుబలి లాగానే ఆలోచిస్తారు, ప్రభాస్ లాగానే ఆలోచిస్తారని అనుకుంటాము. ఓకే, సో మీరు అక్కడ బలువూరి వెంకట్రామన్ ఆయన రానా అని అనుకున్నాను నేనైతే. అయితే ఆయన చెప్పిన మాటలు విని మీరు కింగ్ త్రోని చెడగొట్టుకుంటారా, లేకపోతే బహిష్మతి చెప్పిన మాట లాగా మీరు కింగ్ లాగా వెళ్ళి ప్రజల సైడ్ చూసి తీర్పును ఇస్తారా? ఈ రోజుకి మీరు అది మాకు మాట ఇవ్వాలి రేవంత్ రెడ్డి గారు. ఓకే, కింగ్ అయితే ప్రజల్ని చూస్తాడు, plus he will observe the other activities also. Other activities అంటే అదర్ అడ్మినిస్ట్రేషన్స్ కూడా చూస్తాడు. First main he is to see the people, పీపుల్ని చూస్తాడు. ఓకే, సో అది కింగ్ అన్న లక్షణం. That is the power of the king. So మీరు కూడా power of the state Revanth Reddy గారు. Don't believe other words, other మాటలు వినకండి, రానా లాంటి మాటలు వినకండి. లైక్ బలువురి వెంకటరమణ నేను రానానే ప్రతిపిస్తున్నాను. Is doesn't see the peoples. ఇంతమంది పీపుల్ ఇంత వీడియోలు చేస్తుంటే ఎందుకు మీరు దీనికి రెస్పాన్స్ ఇవ్వట్లేదు? ఒక dsc ఆస్పిరెంట్గా మేము ఎంత బాధపడుతున్నాం. I came from the hospital. నేను హాస్పిటల్ నుంచి ఒక 15 డేస్ అయిందండి రీఛార్జ్ అయ్యి. ఒక ఎగ్జామ్ అటెండ్ చేశాను. అటెండ్ చేసి ఒక గవర్నమెంట్ జాబ్ సంపాదించుకునే టైంలో ఎన్నో వస్తాయి, ఒక హాస్పిటల్స్ ఎన్నో ఉంటాయి ఒక లేడీస్కి అనేది. మేము అది మీకు చెప్పట్లేము, మా ప్రాబ్లమ్స్ హాస్పిటల్ ఉన్నామా అవన్నీ ఏం చెప్పట్లేము. Just you are giving TET తర్వాత కొన్ని డేస్ టైం ఇస్తే ఆ తర్వాత ఎట్లా ప్రిపేర్ అవుతాము ప్రిపరేషన్కి?
We are not facing him to give the jobs. మీకు ఉన్న దాంట్లోనే ఒక 1 month 15 days, at least 15 days ఉన్న డేట్స్ని కొంచెం ముందుకు జరపండి. అక్కడ గ్రూప్ 2 ఉన్న ప్లేస్లో గ్రూప్ 2 ఉన్న ఎగ్జామ్స్ డేట్లో పెట్టండి కనీసం. But this is the not good. 17th రోజు పాపం చాలామంది, ఒక్కరు కాదు, ఇద్దరు కాదు. You are seeing 10%, మీరు అన్నట్టు చాలామంది ప్రిపేర్ అవుతున్నారు. అది 10%, 20%ఏ ఉన్నారు. కానీ చాలామంది 90% ఉమెన్స్ are suffering. చాలా హెల్త్ ప్రాబ్లమ్స్లో సఫర్ అవుతున్నాం. ప్లీజ్ అండర్స్టాండ్ చేసుకోండి, అండర్స్టాండ్ చేసుకోండి Revanth Reddy sir. Please try to understand and be like a good king to the state. Thank you sir, thank you so much.